Preview, preview, preview.
Andhra రాష్ట్ర అవతరణ సందర్భంగా మీరు పెద్దలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు నా హృదయపూర్వక నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇక్కడ విచ్చేసినటువంటి మన నగర పంచాయతీ చైర్మన్ గారు అలమండ చలమయ్య గారికి, అలాగే యువ నాయకులు గోపి గారికి, అలాగే మోదినారాయణ స్వామి గారికి, కౌన్సిలర్ గారికి, మన ఆర్యవైశ్య సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఇలాగా పండగ వాతావరణంలో చేసుకోవడం అనేది చాలా అదృష్టకరం, నిజంగా చాలా సంతోషకరం. ఇవాళ ఎంతో త్యాగం చేసి పొట్టి శ్రీరాములు గారు ఆమరణ దీక్ష చేసి యాభై ఎనిమిది రోజులు ఆయన ప్రాణత్యాగం చేసి ఈవేళ మన రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని చేసుకునే విధంగా, తోడ్పాటు చేసుకునే విధంగా మన అందరికీ చేసినటువంటి వ్యక్తికి ఇవాళ మర్చిపోకుండా ఈ రోజు ఇలాంటి కార్యక్రమాలు మనందరూ ఎన్నో కార్యక్రమాలు ఎప్పుడు చేసుకునే విధంగా ఉండాలని ఇక్కడ విచ్చేసిన ఆర్యవైశ్య సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా ఈ నగర పంచాయతీలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎందరో త్యాగమూర్తుల ఫలితం మన స్వాతంత్రం. అది మన దేశానికి, మన తెలుగోడికి ప్రత్యేకించి ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటి మహానుభావుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. వారి యొక్క జన్మదినాన్ని ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవంగా జరుపుకోవడం అనేది మన తెలుగు రాష్ట్రం ఏర్పాటు దగ్గర నుంచి జరుగుతుంది. దానిలో భాగంగా ఆ త్యాగమూర్తిని అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై హింద్, జై టీడీపీ.